Andhra Ooty Newsకి స్వాగతం.
అనంతగిరి మండలంలో చిట్టంపాడు, కుజ్జేలిలో ఉన్న హైడ్రో పవర్ ప్రాజెక్టును నయోగా కంపెనీకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిన్న క్యాబినెట్లో అప్రూవల్ చేసినట్టు పత్రికల్లో వచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజన ప్రాంతంలో షెడ్యూల్డ్ ఏరియాలో సహజ సంపదను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదని ఇదే చంద్రబాబు ప్రభుత్వం నిమ్మలపూడి మైనింగ్ విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ స్పష్టంగా చెప్పింది. అయినా చంద్రబాబు ప్రభుత్వం గిరిజన చట్టాలను, హక్కులను ధిక్కరించి 1/pi చట్టాన్ని, పీసా చట్టాన్ని ఉల్లంఘించి ఆదివాసీ చట్టాలను అవమానపరుస్తూ ఈరోజు కార్పొరేట్ కంపెనీ, ప్రైవేట్ కంపెనీలకి దారదత్తం చేసే కుట్రని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందులో భాగంగానే అయ్యన్న పాత్రుడు గారు 1/70 చట్టాన్ని సవరించాలని చెప్పి వాక్యాలకి చాలా బలపరుస్తుంది. ప్రభుత్వం వైఖరి ఇంత దుర్మార్గంగా ఉంటే ఆదివాసీ ప్రజలు చూస్తూ ఊరుకోరు, తప్పకుండా ప్రతిఘటన ఎదురవుతుంది. ప్రభుత్వం తక్షణమే తన వైఖరిని ఉపసంహరించుకొని హైడ్రో పవర్ ప్రాజెక్టును రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.